ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
హుదా ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని కోటమిట్ట హుదా మసీదులో ఆదివారం ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో డాక్టర్ నౌషాద్ అలీ, డాక్టర్ షబానా బేగం పాల్గొని పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. సందర్భంగా హుదా ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఎండి సబ్జాద్ మాట్లాడుతూ, తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సంవత్సరాల నుండి కుల మతాలకు అతీతంగా పేదలకు ఉచిత విద్య, ఉచిత వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. పేదలకు సేవ చేయాలనే సంకల్పంతో ఈ సేవలు అందిస్తున్నామన్నారు. ఈ రోజు జరిగిన మెడికల్ క్యాంపులో కులమతాలకు అతీతంగా అధిక సంఖ్యలో ప్రజలు మెడికల్ క్యాంపులో పాల్గొన్నారన్నారు. పాల్గొన్న వారికి పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందజేశామన్నారు. నిర్వాహకులు సత్తార్ మాట్లాడుతూ, ఉచిత విద్య, ఉచిత వైద్య సేవలు అందిస్తూ ఈరోజు హుదా మసీదులో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించామన్నారు. ఈ మెడికల్ క్యాంపులో డాక్టర్ నౌషాద్ అలీ, డాక్టర్ షబానా బేగం పాల్గొని వైద్య సేవలు అందించారన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు P Abdul Sattar, MD Dastagiri Ahmed, SK Rafi, SK Zameer, Maulan, Jaleel Mungamuru, మా భాష తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాకు ఈ ట్రస్ట్ పని మెడికల్ క్యాంప్ ఉంది. ఈ మెడికల్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి వైద్యం చేయాలి. ఇక్కడ కులమతాలకు అతీతంగా వైద్యం చేయాలని. రెండోది ఏమంటే ఇక్కడ మా trust హుదా ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ పేద ప్రజలకు, పేద పిల్లవాళ్లకు, పేద విద్యార్థులకు మనకు చేతనైనంత సహాయం చేయాలని మా ఆ ఉద్దేశంతో మేము ఈ ట్రస్ట్ని రిజిస్టర్ చేయించాము. ఈ ట్రస్ట్ నెలకొల్పడం జరిగింది. ఈ ట్రస్ట్ ద్వారా మేము పేద ప్రజలకి కొద్దో గొప్ప సహాయం, మా చేతనైనంత సహాయం, పేద విద్యార్థులకు వాళ్ళ చదువులో మా చేతనైనంత సహాయము, అలాగే ఆరోగ్యంగా కూడా, ఆరోగ్యపరంగా కూడా ఏదో మా చేతనైనంత సహాయం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో, మహోన్నతమైన ఉద్దేశంతో మేము ఈ ట్రస్ట్ని మొదలుపెట్టాము.
ఈరోజు అదే ఉద్దేశంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కి వచ్చిన నౌషాద్ అలీ గారి
నెల్లూరు పట్టణ ప్రజలకు నమస్కారము. మేము ఇక్కడ హుదా మసీదు నందు హుదా ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ను నెలకొల్పడం జరిగింది. ఈ యొక్క ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఏరియాలో ఉండేటువంటి ప్రజలకు మంచి వైద్యము మరియు మంచి విద్యను అందించాలన్న ఉద్దేశంతో ఇది హుదా ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ను నెలకొల్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొదటిసారిగా ఇక్కడ ఒక మెడికల్ క్యాంపును నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో సుమారుగా 130 మందిగా ప్రజలు వచ్చి వైద్యం చేయించుకోవడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో పూర్తిగా మందులు మరియు రక్త పరీక్షలు లాంటివన్నీ ఉచితంగా చేయడం జరిగింది. ఈ యొక్క క్యాంపుకు సహకరించినటువంటి డాక్టర్ నౌషాద్ అలీ మరియు డాక్టర్ షబనా బేగం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి చాలా కార్యక్రమాలను నిర్వహించాలనుకుంటున్నాము. ప్రజాసేవయే మన ముఖ్య ఉద్దేశంగా, మనము ఆరోగ్యంగా ఉంటూ మనం బాగుండడంతో పాటు మన తోటి ప్రజలు కూడా బాగుండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ధన్యవాదాలు.
అలీ స్పెషాలిటీ హాస్పిటల్. నా పేరు డాక్టర్ నౌషాద్ అలీ, ఫిజిషియన్ అండ్ డయాబెటాలజిస్ట్ని. ఇచ్చిన ఈ హుదా మసీదుకు వచ్చినటువంటి కోటమిట్ట ప్రాంత ప్రజలందరికీ కూడా మేము ఉచితంగా షుగరు, బీపీ చెకప్ చేసి వాళ్ళకి షుగరు మందులు, బీపీ మందులు, నొప్పుల మందులు అండ్ దగ్గు, ఆయాసము, నెమ్ము మందులు అన్నిటికీ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మా యొక్క ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు హుదా మసీద్ కమిటీ తరఫున, తర్వాత కోటమిట్ట ప్రాంత ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, హాస్పిటల్ డాక్టర్ నౌషద్ అలీ నేను. మేము ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్లందరికీ ఫ్రీగా షుగర్ చెక్ చేయడము, తినక ముందు తిన్న తర్వాత బీపీ చెక్ చేయడము, నరాల నొప్పులకి మందులు, కీళ్ళ నొప్పులకి మందులు, థైరాయిడ్ మందులు, తర్వాత దగ్గు, ఆయాసము వాటికి మందులు, గ్యాస్ ట్రబుల్ మందులు అన్నీ కూడా.